Hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇదిగోండి వాళ్ళ వీడియోలో చింత చిగురు వర్షాకాలంలో వచ్చే చింత చిగురుతో రెసిపీ అండి. సంవత్సరం నిలవ ఉండే ఈ పచ్చడి రెసిపీ ఎలా చేయాలి అన్నది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. అంతా కూడా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వంట అయితే చింత చిగురు ఆవకాయ పెడుతున్నానండి. చింత చిగురుతోనండి ఇదంతా కూడా. చింత చిగురు ఆవకాయ చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుందండి. మనకి ఇది సంవత్సరం నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల 15 రోజులు, బయట అయితే నెల 15 రోజులు ఉంటుందండి. ఓకేనండి, ఇది ఎలా ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటన్నది అంతా కూడా నేను చెప్తానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మీరు కూడా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఓకేనండి, thank you.
ముందుగా చింత చిగురు అంతా కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకునండి. కాళ్ళు ఏమన్నా ముదురాకులు అరగే ఏమన్నా ఉంటే తీసేసుకోవాలండి. బాగా అంతా శుభ్రంగా చూసుకోవాలి. నాకు చింత చిగురు లైట్గా చిగురు అలాగే కొంచెం ముదురాకారగా ఉన్నదండి. ఇదిగోండి కాళ్ళు వచ్చినాయి అంతట్లో శుభ్రం చేస్తే. ఇదిగోండి మొత్తం ఆకంతా కూడా ఇదిగోండి ఇలా లేతకున్న ఆకైతే తీయక్కర్లేదండి, మగ్గిపోద్ది, టేస్టీగా పుల్ల పుల్లగా బాగుంటుందండి. ఇదిగోండి లెక్క ప్రకారంగా అయితే మనం కాటా పెట్టుకుంటే 100 గ్రాములండి. లేదు కప్పు లెక్కర అయితే 3 కప్పులు అయ్యిందండి నాకు. ఇదిగోండి 3 కప్పులు చింత చిగురు అయ్యిందండి లెక్క. ఇది ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. జాలీ గిన్నెలోకి, అదే చిల్లుల గిన్నెలోకి తీసేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇది కడిగేస్తున్నాము పులుపు పోతుందేమో, అయ్యో నిలవ పచ్చడి కదా అని అనుకుంటారేమో. లేదండి, మనకి మాటే ఉంది కదా, చింత తెచ్చినా పులుపు చావదని. అందుకు ఇది చూడండి, నాకు చెప్పేటప్పుడు నవ్వు వచ్చేస్తుంది. పులుపు మట్టికి పోదండి అసలు, చాలా బాగుంటుంది, ఇది నిలవ ఉంటుందండి. మనం కడిగేది ఎందుకంటే మనం కవర్లోకి వేయడం, అలాగే చేతులతో అక్కడ దుమ్ము చేతులతో అరగా కొయ్యడం అరగా అవుతుంది కదా, అలాగా ఎందుకులే డస్టర్గా పడి ఉంటుంది దుమ్మరగా దారిలో అనేసి నేను శుభ్రంగా కడిగేసి ఒక కాటన్ క్లాత్ మీద శుభ్రంగా నీళ్ళన్నీ వాడిన తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద ఫ్యాన్ వేసేసి ఆరబెట్టండి. అలాగే ఆరబెట్టిన తర్వాత క్లాత్తో వత్తాలండి. ఇదిగోండి ఇలాగే చూపించిన విధంగా చింత చిగురు అంతా కూడా ఇలా ఒత్తితే తొందరగా ఆరిపోద్ది. మరీ ఎక్కువ బాగా ఎండిపోవాలి పొడి పొడిలాడుతూ వచ్చేయాలన్నది ఏమీ ఉండదండి చింత చిగురికి. బాగుంటుందండి ఇలా చేసుకుంటే మనం నెల రోజులు, నెల 15 రోజులు బయట అయితే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే సంవత్సరం పాటు ఉంటుంది, బయట కూడా సంవత్సరం పాటు ఉంటుందండి. తడి చేతులు అరగా పెట్టకుండా ఉంటే. పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఉండవు కదా, అన్నీ ఫ్రిడ్జ్లోనే కదండి పెట్టేసేది ఇప్పుడు ఈ రోజుల్లో. ఇదిగోండి అంతా కూడా ఇదిగోండి ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేసింది, ఆరిపోయిందండి. ఆరిపోయాక ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకుని మొత్తం చింత చిగురు అంతా కూడా రెడీగా ఒక గిన్నెలోకి తీసేసుకుని ఉంచుకోవాలండి. దీనికి ఒక 4 ఎల్లుల్లిపాయలు పడ్డాయండి. ఈ రెబ్బలు తీసేసుకుని రెడీగా పెట్టుకోవాలి. అలాగే 3 కప్పులు కదండి, 3 కప్పులకి ఇదిగోండి ఒక స్పూను మెంతులు, ఆయిల్ వేయకుండా మెంతులు శుభ్రంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా సిమ్లో పెట్టుకొని ఇదిగోండి ఈ విధంగా వచ్చాక తీసేసుకోవాలండి. అంటే తక్కువే కదండి, కట్టేసాం పర్వాలేదు అనుకుంటే మాడిపోతాయండి, హీట్ ఎక్కువైపోతుంది, తీసేసుకోవాలి వేరే దాంట్లోకి. ఇప్పుడు 3/4 కప్పు వేరుశనగ నూనె వేసానండి నేను. ఒక 3/4 కప్పు పట్టిందండి. ఇప్పుడు ఆయిల్ వేసిన తర్వాత ఇదిగోండి చింత చిగురు అంతా కూడా వేసేయాలండి, మొత్తం వేసేయాలి. మొత్తం వేసేసి బాగా కలుపుకుంటూ ఉండాలండి, కిందకి పైకి ఎరగా బాగా కలుపుకుంటే చింత చిగురు కదండి, తొందరగా మగ్గిపోతుంది. దగ్గరే ఉండి ఇది చక్కగా హైలో పెట్టుకొని బాగా మగ్గించుకుంటే కాళ్ళు కూడా బాగా మగ్గిపోతాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు చూడండి రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి వచ్చేసింది చూసారా, ఇంక రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఉన్నప్పుడే ఇప్పుడు మనం చల్లారబెట్టుకోవడానికి గ్యాస్ ఆఫ్ చేసేసి చల్లారాలండి. ఇప్పుడు మనం మెంతులు మట్టికి మిక్సీ పట్టేసుకుందామండి. ఇంకోండి ఒక స్పూను మెంతులు వేయించుకున్నాం కదా చల్లారిపోని, ఈ మెంతులు మిక్సీ పట్టేద్దామండి. మిక్సీ పట్టే బరకగా కాకుండా మెత్తగా వచ్చేటట్టు ఇదిగో ఈ విధంగా ఇంత మెత్తగా వచ్చేటట్టు మిక్సీ పట్టేసుకుని గిన్నెలో తీసేసుకుందామండి. అలాగే 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా అవి కూడా మిక్సీ పట్టేసుకుందామండి. బరకగా, మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా బరక బరకగా పట్టుకోవాలండి మిక్సీ. ఇదిగోండి ఈ విధంగా రెడీగా పెట్టుకున్నాం కదండి. ఇదిగోండి ఇందాక వేయించుకున్న చింత చిగురు చల్లారిపోయిందండి. మెంతిపిండి పట్టుకున్నాం కదా, మెంతిపిండి వేసేయాలండి. అలాగే 3 స్పూన్లు కారం, అలాగే 2 స్పూన్లు ఉప్పు, సాల్ట్ అండి. కళ్ళుప్పు మిక్సీ పట్టుకుని కూడా వేసుకుంటే బాగుంటుందండి. దీంట్లో నేను అలా వేయలేదండి, పింక్ సాల్ట్ ఉన్నదని నేను వేసాను. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇదంతా కూడా ఇలాగా గరిటతోనే కలిపేయాలనుకున్నానండి ఫస్ట్, కానీ మనకి ఇది ఉప్పరిగా బాగా అంతా పట్టాలి కదండి. ఇంకా అప్పుడు మళ్ళీ చేపెట్టి చేతితో కలిపానండి బాగా కలిసేటట్టు మొత్తం. ఇప్పుడు ఒకసారి మనం చూసుకోవాలండి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదని. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇదిగో మళ్ళీ బాణీలో మనకి మళ్ళీ 3/4 కప్పు ఆయిల్ పట్టిందండి మళ్ళీ తాలింపుకండి. ఇదిగోండి ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర కూడా ఇదిగోండి ఇలా చిటపటలాడే వరకు వేయించుకోవాలండి. బాగా బాగా వేగిన తర్వాత ఇదిగోండి 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా కచ్చపచ్చగా పట్టుకున్నాం కదండి మిక్సీ. ఇదిగోండి ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఎల్లుల్లిపాయ తుక్కంతా కూడా వేయించుకోవాలి.
అలాగే దీంట్లోనే మనం ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని మొత్తం అన్నీ కూడా ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలండి. తిప్పడం ఆపేసి సిమ్లోని హైలోని పెట్టేస్తే కాదండి, ఎందుకంటే అడుగంటేస్తుందండి. అందుకని ఎల్లుల్లిపాయ కదా అడుగంటేస్తుంది. ఇదిగో ఈ విధంగా ఇలాగా మొత్తం అంతా కూడా మంచిగా వేగిన తర్వాత ఒక చిటికెడు పసుపు కూడా వేసానండి. పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని చక్కగా అంతా కలిసేటట్టు బాగా కలపాలండి. ఇదిగోండి ఇప్పుడు అంతా అయిపోయింది కదా, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదండి. గ్యాస్ ఆఫ్ చేసేసి చింత చిగురు ఇందాక కలుపుకున్నాం కదండి, ఉప్పు కారం మెంతిపిండి పసుపు పసుపు అన్నీ కలిపేసేసుకుంటాం కదండి, దీంట్లోనే వేసేసుకోవాలి. ఇంకా అంతా మిశ్రమం అంతా కూడా బాగా కలిసేటట్టు బాగా కలపాలండి.
చింత చిగురు పచ్చడి ఆవకాయ చాలా టేస్టీగా కుదిరిందండి. వేడైతే ఉండదు, ఆవపిండి వేయమండి, ఓన్లీ మెంతిపిండితో చేస్తామండి. ఇది చాలా బాగుందండి రెసిపీ. మీరు కూడా ఒకసారి చింత చిగురు రోజుల్లో మనం ఎలా సంవత్సరం అంతా నిలవ ఉండే పచ్చడి మనం చేసుకోవడం చాలా బాగుంటుందండి. చింత చిగురు కూడా హెల్త్కి కూడా మంచిదండి. ఏ కెమికల్ ఏ మందులు ఏమి వాడకుండా ఉంటాం కదా, అందుకు కాబట్టి మీరు కూడా ట్రై చేయండి.
చాలా టేస్టీగా కుదిరిందండి. కమ్మగా మాగా పచ్చడి స్మెల్ మొత్తం తాలింపు ఇల్లంతా కూడా మంచి స్మెల్ సువాసన వచ్చేసిందండి. మా వారు కూడా అంటున్నారు, అబ్బా భలే స్మెల్ వచ్చేసిందని అంటున్నారు. అంత టేస్టీగా కుదిరిందండి. ఒకసారి మీరు కూడా చింత చిగురు వచ్చే రోజుల్లోనే కదా కదండి, ఇప్పుడు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. చాలా చాలా టేస్టీగా చాలా బాగా కుదిరిందండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కన్ఫామ్గా సంవత్సరం పైనే ఉంటుందండి. ఇదిగోండి చింత చిగురు కలిపేసాం కదండి, బాగా ఆయిల్ లేదేమో అనుకుంటారేమో. ఇదిగోండి చల్లారిన తర్వాత ఆయిల్ చూసారా ఎలా వచ్చేసిందో, అదిగోండి జార్లోకి. ఓకేనండి, thank you.